Good morning sir.
నాన్న రాజు ఇలా రామ్మా.
ఎందుకు ముద్దిస్తావా? సరే వస్తున్నాగండి. ఇప్పుడు చెప్పండి ఏంటి సంగతి? ఏమైంది సార్, ఎందుకు కొట్టారు?
ఇంకొకటి లాగిపెట్టి కొట్టాననుకో అప్పుడు అర్థమైద్ది ఎందుకు కొట్టాను. నిన్న క్లాస్ ఎగదగిన వంటగా.
అబద్ధం సార్, పచ్చి అబద్ధం. నన్ను కావాలని కూడా ఇరికిస్తున్నాడు.
ఖతం.
ఇరవై సంవత్సరాలు ఈ జాబ్ చేస్తున్నా, ముఖం చూసి చెప్తా అబద్ధం ఎవరు చెప్తున్నారు నిజం ఎవరు చెప్తున్నారు అని.
ఎందుకు, నువ్వేమైనా డేరా బాబావా?
నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడండి. ఒకవేళ నాకు కోపం వచ్చింది అనుకో,
ఏం పీకుతావు కోపం వస్తే? గడ్డి.
దొంగ నా కొడక. సరే చెప్పండి,
ఏం చెప్పాలి
పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది?
సార్? ఇది హిస్టరీ క్వశ్చన్ కదా.
అవును, అయితే
మ్యాథ్స్ టీచర్ అయి ఉండి హిస్టరీ క్వశ్చన్ అడుగుతారేంది? మ్యాథ్స్ క్వశ్చన్ అడగండి. లెక్కలు రావేమో సార్కి.
లెక్కలు రాకుండా లెక్కల మాస్టర్ ఎలా నేను?
లంచం ఇచ్చి ఇంకెలా అవుతావు?
అమ్మ బాబాయ్,
రామ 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 రామ. టీచరే ఇలాగుంటే ఇంకా స్టూడెంట్స్కి ఏం నేర్పుతారు సార్ మీరు? చీ సార్, చీ చీ చీ.
అప్పటి నుంచి చూస్తున్నా ఒకటే లోడా లోడా వాగుతున్నారు.
హలో, నేను క్లాస్లో ఉన్నా, తర్వాత చేస్తా, తర్వాత.
అరే నాన్న, తర్వాత ఎందుకు, ఇప్పుడే మాట్లాడరాదు.
సరే సార్, మీ ఇష్టం.
దొంగ నా కొడక, క్లాస్లో ఫోన్ వాడతావా?
నా ఫోన్ నేను మాట్లాడుకున్నా, మీ ఫోన్లో మాట్లాడలే కదా.
నీ ఫోన్ అయితే క్లాస్ రూమ్లో మాట్లాడతావా?
ఇంట్లో అమ్మ నాన్న ఫోన్ వాడినేవారు, ఇక్కడ మీరు వాడినేవారు. ఇంకా మేము ఏం చేయాలి? ఏడబడి చావాలి.
నీకుందిరా ఈరోజు.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి నీకు చింతకాయ.
ఎవడి ఫోన్ రా అది? ఎవడి ఫోన్ అది?
సార్ మీ ఫోనే.
ఖతం.
అరే చూడండి రా, ఇప్పటి వరకు మనల్ని క్లాస్ రూమ్లోకి ఫోన్ తీసుకురావద్దని చెప్పాడు, ఇప్పుడు ఆయన తీసుకొచ్చాడు.
హలో, నీకు ఎన్నిసార్లు చెప్పాను క్లాస్ రూమ్లో ఉన్నప్పుడు ఫోన్ చేయొద్దు చేయొద్దు అని. ఏంది వచ్చేటప్పుడు నూనె పెట్టి తీసుకురావాలా? నేను తీసుకురాను, కట్ చేయి. ఎందుకు నవ్వుతున్నావురా?
సార్ అది వీడు ఒక జోకు చెప్పాడు. ఎంత మంచి జోకు చెప్పాడంటే ఎంత మంచి జోకు చెప్పాడంటే నవ్వి నవ్వి కడుపులో వచ్చింది సార్.
ఎవడా క్లాసులో జోకులు చెప్పేది?
సార్ వీడే. నమస్తే సార్.
అయితే నువ్వు క్లాస్ వినకుండా జోకులు చెప్తున్నావు అనమాట.
సార్. సార్ వీడు మంచి మంచి జోకులు చెప్తాడు సార్. ఎంత మంచి జోకులు అంటే నవ్వుతూ నవ్వుతూనే మీ క్లాస్ అయిపోద్ది సార్. మనకు దరిద్రం పోతుంది.
అరే నాన్న, మీ దరిద్రం అంత తొందరగా వదలదు, దానికి ఇంకా చాలా టైం ఉంది. అదంతా సరే కానీ హోంవర్క్ చేశారా లేదా ఇంతకీ?
సార్ హోంవర్క్ అంటే అదేనా? మొన్న రాసుకొని రమ్మన్నారు అదేనా?
అదే.
అంటే ప్రతిరోజు ఏదో ఒకటి పనికిరాంది రాసుకొని రమ్మంటారు అదేనా సార్?
అదే. ఏమన్నారా?
అదైతే చేయలేదు సార్.
ఎందుకు చేయలేదురా?
రండి
ఏంటి రండి.
సార్, టాప్ సీక్రెట్, దగ్గరికి రండి, ఎందుకు చేయలేదో చెప్తాను.
సరే వచ్చాను, చెప్పు.
నా ఇష్టం సార్. ఇప్పుడు అర్థమైందా హోంవర్క్ ఎందుకు చేయలేదు?
అర్థమైంది.